అంట వాళ్ళంతా ఇదే తిప్పినా ఉన్న నీళ్ళన్నీ ఇదే పోతున్నాయి.
పగులు వంది, రాత్రి పోతాయో.
అదే పడుతుంది ఎలా?
గుడ్ లైట్ పడుతుంది.
ఇప్పుడు ఇప్పుడు యూట్యూబ్ చూస్తుంటారు నిజంగా జనాలు.
ఈ టైంలో
ఉమ్, మీ అత్త వాళ్ళు,
చిన్న అంటావా?
మా అత్త వాళ్ళు, మీ అత్త వాళ్ళు.
ఓ
పోతున్నావా?
ఏంటి పోతాలే,
ఆపా.
నలభై నిమిషాలు.
లారా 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 లారా.
హాయ్ హలో ఫ్రెండ్, మాకు నైట్ అయితే కరెంట్ రావడం జరిగింది.
వచ్చిందా?
మేము ఇల్లు కట్టడానికి వచ్చాము. మీకు లైట్ లేదా? సెల్ లైటేనా?
సెల్ అయితే బ్యాటరీ లేదు. అదే చింతకాడు ఆ చెల్లి అడగా వచ్చాను పోయి పోయి సురచొక్కలకి దొరుకుతుంది.
ఈరళ్ళు పర్లేదు. ఇది
వచ్చిందా? నలుగురు వచ్చారు సరే.
ఆడు
యాటికి నేనే ఇటు చూడు నేనా
ఇది లైవ్.
వచ్చిందిగా.
హలో ఫ్రెండ్స్, మేము నైట్ అయితే నీళ్ళు కట్టడానికి వచ్చాము.
హాయ్ ఫ్రెండ్స్, టైం ఎంతైనా మీరే చూస్తున్నారు కదా.
మా అప్ప
మాకు మధ్యాహ్నం కరెంట్ తీసినాడు అనేసి రెండు రోజులైంది ఫ్రెండ్స్. ఇప్పుడు వదిలినాడు కరెంటు. ఈ టైం అయినా కూడా వస్తున్నాం.
చూడండి,
నీళ్ళు వారుతున్నాయి చూడండి.
అలాంటి కష్టానికి లైక్ అండ్ సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్.
చెప్పలేము. మళ్ళీ పొద్దున్న నుంచి సాయంత్రం ఆరు వరకు కట్టినాం ఫ్రెండ్స్. మళ్ళీ కరెంటు ఈ న్యూ పార్టీ వచ్చినప్పటి నుంచే ఫ్రెండ్స్ కరెంట్ ఇలా మమ్మల్ని విసిగిస్తుంది.
ఏం చెప్తారు? రా రా.
యాడా?
చూడండి ఫ్రెండ్స్, ఈ టైంలో నేను, మా నాన్న, మా అన్న, మా తమ్ముడు అందరు వచ్చినాం ఫ్రెండ్స్ నీళ్ళు కట్టడానికి. ప్లీజ్ ఫ్రెండ్స్, మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ఈ టైంలో అందరు పడుకుంటారు ఫ్రెండ్స్, కానీ మాలాంటి రైతులకే ఫ్రెండ్స్ టైం తెలీదు. పని చేయాలనుకుంటారు, చేస్తారు అంతే.
మేము కష్టం చేస్తున్నాం ఫ్రెండ్స్, మీకు కానీ
పొద్దున తొమ్మిది నుంచి సాయంత్రం ఆరు వరకు ఉంటుంది ఫ్రెండ్స్. కానీ ఈ రెండు రోజులు అయింది ఈ టైంలో కరెంట్ ఇస్తున్నాడు ఫ్రెండ్స్.
మధ్యాహ్నం తీసేస్తున్నాడు,
మధ్యాహ్నం ఒక వన్ అవర్ తీసేస్తాడు, వన్ నుంచి టూ దాకా.
నైట్ త్రీ అవర్స్ వాళ్ళ దాకా.
మళ్ళీ నైట్ త్రీ అవర్స్ ఇస్తున్నాడు ఫ్రెండ్స్.
చేనులో వర్షాలు పడడం లేదు. హాయ్ ఫ్రెండ్స్, మాకు వర్షాలు పడడం లేదు ఈరోజు. చాలా వర్షాలు టైట్ అయినాయి ఫ్రెండ్స్, మాకు నీళ్ళు.
ఒక్కసారి వర్షం పడిందంటే ఫ్రెండ్స్ ఈ కష్టం మాకేం ఉండదు. కానీ వర్షాలు పడటం లేదు. పొద్దున్న నుంచి సాయంత్రం వరకు ఎండలు పెడుతూనే ఉంటాయి. కానీ ఈ టైంలో నీళ్లు కట్టడానికి రావాలి ఫ్రెండ్స్. నిద్రలే ఏం లే, తింటాం వస్తాం ఫ్రెండ్స్ అంతే. ఇంకా
మాది కొత్తపల్లి విలేజ్ అని కామెంట్ పెట్టింది లేదా?
ఇప్పుడు వ్లాగా సూపర్ అక్క, మీది ఏ విలేజ్? హాయ్, ఇప్పుడు వ్లాగా.
హాయ్ బ్రో, ఇప్పుడే బ్రో నీళ్ళు కట్టేకి వచ్చాం బ్రో మేము. Please like bro.
మాది ఫ్రెండ్స్ Kurnool district Pattikonda మండలం ఫ్రెండ్స్, Kothapalli గ్రామం, పత్తికొండ దగ్గర ఫ్రెండ్స్ మా ఊరు.
Kothapalli reservoir ఇక్కడే పక్కన రెండు మూటలు ఆడుతున్నాయి ఫ్రెండ్స్. మేము
ఈ టైంలో వ్లాగ్ అని అడుగుతున్నారు, కానీ ఏం చేస్తాం ఫ్రెండ్స్, అలాంటి రైతులకి ఏ టైం అనేది తెలీదు.
ఏ చూపిందంట
ఫేస్ చూపించడానికి చీకటి ఉంది ఫ్రెండ్స్.
మా ఇంట్లో
అందులో వచ్చేసి మేము
ఒకసారి చూపించి బ్యాక్
ఫేస్ చూపించుకోము, ఇంట్లో వాళ్ళు ఒప్పుకోరు ఫ్రెండ్స్.
మరాఠీ నీళ్ళు ఇప్పుడు వాడా బంద్ చేయకు. లైవ్కి వచ్చినందుకు thanks.
ఈ టైంలో లైవ్కి వచ్చినందుకు చాలా thanks friends. మీరు ఇంకా పడుకోలేదా ఫ్రెండ్స్?
ఇవన్నీ మేము ఇక్కడ బోరు కొడుతున్నాము, ఇంకో బోర్ అక్కడ సైడ్ ఉంది.
ఇక్కడ ఒక బోర్ ఫ్రెండ్స్, ఇక్కడ అన్నయ్య కడుతున్నాడు.
ఏం వెళ్ళినాయో ఏమో చూసొద్దాం.
ఇది మా మా అన్న కట్టింది.
ఇది మా అన్న కట్టే ఫ్రెండ్స్ ఈ బోరు. మేము ఇది మా పొలం ఫ్రెండ్స్. ఇక్కడ మా నాన్నగారు కడుతుంటారు. నాకేం పని పాట లేకుండా ఏం రాను ఫ్రెండ్స్, కానీ వాళ్ళకి తోడు నీళ్ళు ఎక్కడి వరకు వచ్చినాయి అని చెప్పడానికి వస్తాను ఫ్రెండ్స్. అది కూడా ఒక పనే కదా ఫ్రెండ్స్.
నైట్ పూట కనిపించవు చాలా తక్కువ ఎక్కువ అవుతుంది.
ఈ టైంలో
ఇది మా మోటార్.
ఇది మా మోటార్ ఫ్రెండ్స్, మా ఓన్ మోటార్, అంటే మీ ఫార్మర్ లక్ష్మి వాళ్ళది. చూడండి ఫ్రెండ్స్, మా అన్నకి ఎంత బలం ఉంది, బండ దొబ్బితే కింద పడిపోయింది. ఆ నాన్న.
నైట్ టైంలో నువ్వు వెళ్ళావు పొలంకి. అవును బ్రో, ఇల్లు కట్టడానికి వచ్చాము. పక్కనే మా పొలం ఈడే, మా చెల్లి వాళ్ళది. ఏం చేస్తావు బ్రో, పగులు నీళ్ళు లేవు. ముఖాలు బాగానే కనిపిస్తున్నాయి చీకట్లో కూడా. లే బ్రో, ఒకసారి ఒక సెల్లు లైట్ వేసా, ఒక సెల్లు పట్టుకున్నా. నైట్ టైం నువ్వు వెళ్ళావు పొలంకి. తెక్కలాసి మాకు చున్నేసుకో, నాకు బీపీ వేస్తే పట్టుకా. నా నిల్లి పెడుతున్నా, నువ్వు వచ్చి నిల్లి అమ్మ.
వైడు మళ్ళీపోయేదే
ఎవడు బ్రో? ఏ కరెంట్ మరి
మళ్ళా చూడండి ఫ్రెండ్స్, ఈ టైంలో కూడా కరెంట్ ఆడుకుంటున్నాడు మాతో.
బ్రో, కరెంట్ తీసాడు బ్రో మాకు మళ్ళీ టైంలో. ఏంది ఇండిపెండెన్స్ బ్రో, హ్యాపీ నీళ్ళు కట్టుకుంటే కరెంట్ మళ్ళీ తీసినాడు వీడు. మీది ఏ ఊరు బ్రో?
కరెంట్
తిప్పు లక్ష్మి నీళ్ళడా. మాది Kothapalli bro, Kurnool district. Live ఎందుకు ఇలా పెట్టారు చెప్పండి, అవసరమా? నీళ్ళు కట్టడానికి వచ్చాము బ్రో, అందుకే పెట్టాము. టైం పాస్ కావడం లేదు, కరెంట్ తీసాడు అప్పుడే. ఏం బ్రో పెట్టరా బ్రో, లైవ్ పెడితే ఏమైంది? కరెంట్ అప్పుడే తీసాడు.
ఉండ వచ్చింది.
లేదు
వచ్చిందన్నా? అయిందా పదకొండేమో?
కరెంట్ పోయింది బ్రో, మా వాళ్ళు కానీ పోయినాం, బంద్ అయింది. ఇంకా మధ్యాహ్నం తీస్తున్నారు బ్రో. ఏంది ఇండిపెండెన్స్? మాది కడప బ్రో, దగ్గరే మాకు, దగ్గరే బ్రో కడప. గుత్తి ట్రైన్ ఎక్కితే కడపలో దింపేస్తుంది. ఏం చేస్తా బ్రో ఈ టైం ఆయన తీసేది.
సంబా.
Thank you bro లైవ్కి వచ్చినందుకు.
సామాను
తప్ప కర్నూలు డిస్టికే బ్రో. మధ్యాహ్నం తీసాడు బ్రో, అందుకే మా లక్ష్మి లైవ్ పెడదాము అంటే పెట్టాము.
ఈ టైంలో చూస్తుంటారు కదన్నా మీరు.
ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ అన్న.
phone ఇప్పుడు యూజ్ చేస్తారని పెట్టుకున్నాము.
పురుషోత్తం రెడ్డి ఎవరు బ్రో?
తప్పైతే క్షమించండి. రైట్ అనిపిస్తే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
కర్నూలులో సిటీలో మాకు ఫ్రెండ్స్ ఉన్నారు బ్రో. ఎక్కడ అది
మీ ఫ్రెండ్స్ అందరు మాకు తెలియదండి.
కర్నూలు సిటీ కాదు బ్రో, మాది పత్తికొండ మండలం. పురుషోత్తం రెడ్డి
కర్నూలు డిస్టిక్ లో పత్తికొండ మండలం కొత్తపల్లి గ్రామం.
పల్లి విలేజ్. సర్లే బ్రో, కరెంట్ తీసాడు.
మా ఊర్లో రిజర్వాయర్ ఉంది ఫ్రెండ్స్, చేపలు దొరుకుతాయి. మీకు ఏమైనా కావాలనుకుంటే రావచ్చు. ఈ టైంలో లైవ్ అయితే అవసరమా మీకు?
సారీ బ్రో, లైవ్ ఏముందా పెట్టింటే. ఇద్దరు మూమెంట్సా ఇది ఇద్దరు మూమెంట్స్ అంటే అన్నా చెల్లెలు బ్రో, నాకేం తెలియదు, అంత ఇంగ్లీష్ కానీ రాదు. Bye
ఇద్దరా
కానీ please bro like and subscribe. ఎందుకు ఫిషింగ్? ఫిషింగ్ పడతా బ్రో, మేము పట్టాం, మాకు చెరువు ఉంది, వంద రూపాయలు ఇస్తే కేజీ ఇస్తారు.
చేపలు పెట్టేటోళ్ళు వస్తారు ఫ్రెండ్స్, మేమే కొంటాం. మా ఊర్లో చెరువు ఉన్నా.
ఎన్నిసార్లు వెళ్ళినా ఒకటి రెండు తొమ్మిదికి వచ్చినాయి ఫ్రెండ్స్.
మళ్ళీ ఇప్పుడు
పన్నెండు మళ్ళీ వస్తాయి ఫ్రెండ్స్ ఒక అర్ధ గంట తర్వాత. చేపలు ఏవేవి ఉంటాయి సిస్టర్ అంట. ఏ
అన్నాడు ఇంకొక ఈడంట ఈడంట పాపం లైవ్ పెట్టా.
యా ఏడే ఇంకా ఇది ఎట్టేసి బంద్ చేసి మధ్యాహ్నం ఎట్లా బంద్ చేసింది మనం ఇంటికి పోదాం.
ఉండు, రాని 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 రాని.
ఇంకా చేపలు ఏవి నల్ల పెక్కలన్నీ కొన్ని ఉంటాయి,
మాకి తెలీదు అన్న చేపలు ఏముంటాయో.
రొయ్యలు ఉంటాయి.
రొయ్యలు ఉంటాయి, చేపలు ఉంటాయి, కప్పలు కూడా ఉంటాయి అన్న.
గంటన్నర
గంటన్నర ఇచ్చినాడు. అరగంట సేపుకి మనం చేనుకి వారు వచ్చినాం.
బంద్ చేయి కొమ్మరాచి లేట్ అవుతుంది ఇంకా.
అయిపోవచ్చు. చేపలు వచ్చా.
So wait, I'm watching from తూకా వాడే.
మరి కరెంట్ పోయి వచ్చలేదా? అప్పుడు.